Oh my God!
Hi everyone, welcome to Ravi Suji vlogs channel. ఈరోజు మనం కోయంబత్తూర్ దగ్గర నుంచి ఒక వన్ నాట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఒక అందమైన హిల్ స్టేషన్ అయితే ఈరోజు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. కోయంబత్తూర్ అంటే మీరు ఊటీ అనుకునేరు, కాదండి, వాల్పరై. ఈ వీడియోలో మనం వాల్పరైని ఎలా చేరుకున్నాం, ఎక్కడ స్టే చేసాం, ఈ టూ డేస్ ట్రిప్ మనం ఎలా ప్లాన్ చేసాం, మేజర్ ప్లేసెస్ ఏవేవి ఎక్స్ప్లోర్ చేసాం, ఇవన్నీ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడైతే మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూసేయండి.
ముందుగా మనం వాల్పరై వెళ్ళడానికి కోయంబత్తూర్ లేదా పొల్లాచి చేరుకోవాలి. పొలాచికి మనకి ఎక్కువ డైరెక్ట్ ట్రైన్స్ ఉండవు కాబట్టి కోయంబత్తూర్ వరకు అయితే ట్రైన్ బుక్ చేసుకున్నాం. మేము బుక్ చేసుకున్న ట్రైన్ అయితే నీలగిరి ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ చెన్నై నుంచి తొమ్మిది గంటల ఐదు నిమిషాలకి స్టార్ట్ అయ్యి కోయంబత్తూర్ చేరుకునేసరికి మార్నింగ్ ఐదు గంటలైతే అవుతుంది. ఉదయాన్నే కోయంబత్తూర్ రైల్వే స్టేషన్లోనే ఏసీ లాంజ్లో ఫ్రెష్ అప్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసిన వెంటనే కోయంబత్తూర్ నుంచి డైరెక్ట్గా వాల్పరై అయితే బయలుదేరిపోయాం. కోయంబత్తూర్లో ఓలా ఊబర్ లాంటివి ఉండవు కాబట్టి ఇక్కడ అందరూ రెడ్ ట్యాక్సీనే యూజ్ చేస్తారు. రెడ్ ట్యాక్సీలో మనం ఒక ప్యాకేజ్ అయితే మాట్లాడుకున్నాం. ఈ ప్యాకేజ్లో మనకి థర్టీ త్రీ హార్స్కి త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ కవర్ చేసి six thousand nine hundred rupees అయితే ఛార్జ్ చేస్తారు. ఒకవేళ మనం లిమిట్ ఎక్సీడ్ అయితే వన్ హార్కి హండ్రెడ్ రూపీస్ లేదా వన్ కిలోమీటర్కి ఫోర్టీన్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఒకవేళ మీకు ఈ ప్యాకేజ్ కాకుండా వేరే ఏ ప్యాకేజ్ కావాలన్నా రెడ్ ట్యాక్సీ వెబ్సైట్లో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్కి డైరెక్ట్గా కాల్ చేసి బుక్ చేసుకోండి. ఇన్ కేస్ మీరు పొల్లాచి నుంచి కానీ క్యాబ్ బుక్ చేసుకోవాలనుకుంటే మీరు ముందుగా కోయంబత్తూర్ నుంచి ట్రైన్లో లేదా బస్లో పొల్లాచి చేరుకోవాలి. ట్రైన్ అయితే ఎర్లీ మార్నింగ్ కోయంబత్తూర్ నుంచి ఒకే ఒక ప్యాసింజర్ అయితే ఉంది. అది ఫైవ్ ట్వంటీకి కోయంబత్తూర్లో స్టార్ట్ అయ్యి సిక్స్ థర్టీ ఫైవ్కి పొల్లాచి జంక్షన్ అయితే చేరుకుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వాల్పరై వెళ్తున్నాం కోయంబత్తూర్ నుంచి. కాకపోతే ఇక్కడ పొల్లాచి దగ్గర అయితే ఆగాం. మీరు పొల్లాచి దగ్గర అయితే మీరు ఎక్కువ కోకోనట్ ట్రీస్ అయితే చూస్తారు. బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా, చాలా దగ్గరలో అయితే కోకోనట్ ట్రీస్ అయితే ఉన్నాయి. Pollachi is the best place అనమాట. ఇక్కడ మాత్రం మీరు కోకోనట్ ట్రై చేయండి ఖచ్చితంగా.
ఎలాగూ పొల్లాచి దగ్గర బ్రేక్ ఇచ్చాం కాబట్టి ఎలాగైనా టెండర్ కోకోనట్ ట్రై చేయాలని అయితే అనుకున్నాం. ఇక్కడైతే ప్రైస్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అనే ఉంది, కానీ వాటర్ మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయండోయ్. అసలు మనం కోయంబత్తూర్ నుంచి ఎందుకు ట్యాక్సీ తీసుకున్నాం అనే విషయం అయితే ఇప్పుడు మీకు అర్థమవుతుంది.
హాయ్, మనమైతే ప్రతి ట్రిప్లో మనం డెస్టినేషన్కి వెళ్ళిన తర్వాత హోటల్ చెక్ ఇన్ చేసి మనం అప్పుడైతే డే వన్ సైట్ సీయింగ్ చూస్తాం. కానీ ఇక్కడ మాత్రం డిఫరెంట్. మనం పొల్లాచి నుంచి వాల్పరైకి వెళ్ళే ఘాట్ రోడ్లోనే మనం చాలా ప్లేసెస్ అయితే కవర్ చేయబోతున్నాం. ఇప్పుడు మనమైతే day one sightseeing already start చేసేసాం. పొల్లాచి నుంచి వెళ్ళేటప్పుడే మనం డే వన్లో ఫస్ట్గా విజిట్ చేయబోయే ప్లేస్ వచ్చేసి Aliyar dam అనమాట. ఆల్రెడీ మనం ఆలియార్ డ్యామ్ దగ్గరే ఉన్నాం. ఇప్పుడు మనం ఈ ప్లేస్ ఎక్స్ప్లోర్ చేస్తూ మనం దీని గురించి చాలా విషయాలు అయితే మాట్లాడుకున్నాం. ఇప్పుడైతే మనం ఆలియార్ డ్యామ్ చూసేద్దాం పదండి.
మీరు ఆలియార్ డ్యామ్ ఎంట్రన్స్లో టికెట్ తీసుకొని లోపలికి రాగానే మీరు చిల్డ్రన్స్ పార్క్ అయితే చూస్తారు. ఈ పార్క్ ప్లస్ డ్యామ్కి ఎంట్రీ టికెట్ వచ్చి ఫిఫ్టీన్ రూపీస్ పర్ హెడ్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. మనం కింద చిల్డ్రన్స్ పార్క్లో టైం స్పెండ్ చేసి పైకి వెళ్ళి డ్యామ్ అయితే చూడొచ్చు. ఇప్పుడు మనం కూడా పైకి వెళ్ళి డ్యామ్ అయితే చూసేద్దాం. ఇదే ఆలియార్ డ్యామ్. ఈ డ్యామ్ పొల్లాచి మరియు సమీప ప్రాంతాలకు వ్యవసాయానికి అవసరమైన సాగునీటి కోసం ఈ డ్యామ్ని అయితే నిర్మించారు. ఈ డ్యామ్ ఎత్తు అయితే సుమారు ఎనభై మీటర్ల పైనే ఉంటుంది. డ్యామ్ చుట్టూ views కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇక ఇక్కడి నుంచి మనకి వాల్పరై ఘాట్ రోడ్ అయితే స్టార్ట్ అవబోతుంది. ఇక దగ్గర దగ్గర ఫార్టీ హెయిర్ పిన్ బెండ్స్ అయితే ఉంటాయి వాల్పరై చేరుకోవడానికి. ఒక్కొక్క హెయిర్ పిన్ బెండ్కి ఒక్కొక్క నేమ్ అయితే ఉంటుంది. అలా మాట్లాడుకుంటూ ఇప్పుడైతే మనం నెక్స్ట్ లొకేషన్ మంకీ ఫాల్స్కి అయితే వచ్చేసాం. ఈ ఫాల్స్ ఆలియార్ డ్యామ్ నుంచి ఐదు టు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ మంకీ ఫాల్స్కి అసలు పేరు వచ్చేసి కవియర్వి అని పిలుస్తారు. ఈ waterfalls చుట్టూ ఉన్న ప్రకృతి అందం మరియు ప్రశాంత వాతావరణం చూసి పూర్వకాలంలో తమిళ కవులు ఇక్కడ కవితలు రచించారని చెప్పుకుంటారు. అందుకే ఈ జలపాతం పేరు కవియరువి అని పిలుస్తారు. ప్రస్తుతం ఇక్కడ కోతులు ఎక్కువ ఉండటం వల్ల మంకీ ఫాల్స్ అని పిలవడం మొదలుపెట్టారు.
Oh my God!
ఇప్పుడైతే మేము మంకీ ఫాల్స్ చూడడం కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ లొకేషన్కి అయితే వెళ్ళిపోయాం. ఇదే అట్టకట్టి హార్న్బిల్ వ్యూ పాయింట్. ఈ వ్యూ పాయింట్ అట్టకట్టి చెక్ పోస్ట్ దగ్గర అయితే వస్తుంది. ఈ ప్రాంతం చుట్టూ ఘనమైన అడవులు ఉండటం వల్ల ఇక్కడ హార్న్బిల్ పక్షులు ఎక్కువ ఉంటాయంటున్నారు. అందుకే దీనికి హార్న్బిల్ వ్యూ పాయింట్ అనే పేరు. ఈ వ్యూ పాయింట్ నుంచి మీరు అప్పర్ ఆలియార్ డ్యామ్ వ్యూ, చుట్టుపక్కల tea estates, ఇంకా అలా అడవులు, మరి ఎన్నో views అయితే ఇక్కడ నుంచి మీరు ఎంజాయ్ చేయొచ్చు. వ్యూ పాయింట్ దగ్గరే హార్న్బిల్ పక్షులు ఏమైనా కనబడతాయేమో అని వెతికాం, కానీ ఒక్కటి కూడా కనబడలేదు. అక్కడి నుంచి బయటకు వచ్చి ఆపోజిట్లో ఉన్న ట్రైనింగ్ సెంటర్ బిల్డింగ్లోకి అయితే వచ్చేసాం. ఇక్కడ వాళ్ళు వాల్పరై గురించి మరియు హార్న్బిల్ బర్డ్స్ గురించి ఒక వీడియో అయితే ప్లే చేశారు. ఆ వీడియోస్ చూసి మేము అక్కడి నుంచి నెక్స్ట్ లొకేషన్కి అయితే వెళ్ళిపోయాం. అక్కడి నుంచి మీరు కొంత దూరం ట్రావెల్ చేశాక వాటర్ ఫాల్ ఫోటో స్పాట్ అయితే చూస్తారు. ఇదైతే ఒక చిన్న వాటర్ ఫాల్. ఇక్కడైతే ఫొటోస్ క్యాప్చర్ చేసుకొని ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా నెక్స్ట్ లొకేషన్కి అయితే వెళ్ళిపోయాం.
ఇంకా ఇక్కడ నుంచి views అయితే చాలా బాగుంటాయి. రోడ్డుకి ఇరువైపులా టీ ఎస్టేట్స్తో లొకేషన్స్ అయితే చాలా అందంగా ఉంటాయి. దాదాపు లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడైతే మీరు ఫొటోస్, వీడియోస్ క్యాప్చర్ చేయకుండా అయితే అస్సలు ఉండలేరు. ఇదే నేను చెప్పిన ఆ లొకేషన్. రోడ్డు పైన ఫుల్గా వెహికల్స్ అయితే పార్క్ చేసేస్తున్నారు ఆల్రెడీ. మనం కూడా ఒక లుక్ వేసేద్దాం పదండి. Aliyar Dam తర్వాత మీకు ఎక్కడా ఫుడ్ అయితే దొరకదు. ఈ లొకేషన్లో మీకు స్నాక్స్ అండ్ టీ అయితే దొరుకుతాయి. ఇలాంటి ఈ బ్యూటిఫుల్ అట్మాస్ఫియర్లో టీ తోటల మధ్య ఆ views అండ్ ఈ స్నాక్స్ ఎంజాయ్ చేస్తుంటే ఆ ఫీలింగే వేరనుకోండి. ఇంకా మన ఈ ట్రిప్లో మనం వెళ్ళబోయే నెక్స్ట్ లొకేషన్ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ లొకేషన్. మీరు ఈ ట్రిప్లో ఏ వ్యూ పాయింట్స్ అయినా మిస్ చేయండి, కానీ ఈ వ్యూ పాయింట్ మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. అదే తలనార్ వ్యూ పాయింట్. ఈ view point Kavarkal check post దాటిన తర్వాత వస్తుంది. దీనికి entry ticket fifty rupees per head అయితే ఛార్జ్ చేశారు. మీరు చెక్ పోస్ట్ ఎంట్రీ అయ్యేటప్పుడే టికెట్ అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే మనం ఇక్కడున్న బ్యూటిఫుల్ views అయితే ఎంజాయ్ చేసేద్దాం. అదండి సంగతి. ఇప్పటికైతే డే వన్ సైట్ సీయింగ్ అయితే ముగించుకున్నాం. టైం అయితే ఈవినింగ్ ఫోర్ థర్టీ అవుతుంది. మనం ఈవినింగ్ అయితే రూమ్ చెక్ ఇన్ చేస్తున్నాం. ఇదే మెయిన్ స్టే చేసిన రూమ్. ఈ రూమ్కి మాకు టూ థౌజండ్ రూపీస్ అయితే పడింది. ఈ హోటల్ పేరు వచ్చేసి hill top hotel. Check in అయితే చేసేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాక డిన్నర్కి కృష్ణ ఇన్ రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోయాం. వాల్పారైలో పెద్దగా అంత మంచి రెస్టారెంట్స్ అయితే ఏమీ లేవు. మేము వెళ్ళిన ఈ రెస్టారెంట్ మాత్రం ఫుడ్ అయితే చాలా డీసెంట్గా ఉంది.
Hi guys, welcome to Valparai day two. నిన్న రూమ్కి వచ్చేసరికి అయితే కొంచెం లేట్ అయింది, అందుకే రూమ్ నుంచి బయట views అయితే మీకు చూపించలేదు. ఈ రోజు అయితే మనం డే టూలో మన రూమ్ వ్యూ అయితే ఒకసారి చూద్దాం.
ఇప్పుడైతే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయితే అవుతుంది. రూమ్ అయితే చెక్అవుట్ చేసేసాం. అక్కడ నుంచి మళ్ళీ కృష్ణాయిన్కి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని డే టూ సైట్ సీయింగ్ అయితే స్టార్ట్ చేసాం. మేము డే టూలో ప్లాన్ చేసిన ఫ్యూ ప్లేసెస్ అయితే లాస్ట్ మినిట్లో డ్రాప్ అవ్వాల్సి వచ్చింది. ఆ ప్లేసెస్ ఏంటనేది ఇప్పుడు చెప్తాను. షోలయార్ డ్యామ్, నిరార్ డ్యామ్, అలాగే చిన్న కలార్ ఫాల్స్. ఈ ప్లేసెస్ కానీ మీరు చూడాలనుకుంటే ఓన్లీ వీకెండ్సే మీరు ప్లాన్ చేసుకోవాలి. వీక్ డేస్లో ఈ ప్లేసెస్ మాత్రం యాక్టివ్లో ఉండవు.
సో ఇప్పుడు మనం డే టూలో ఫస్ట్గా విజిట్ చేసే ప్లేస్ వచ్చేసి కూలంగల్ రివర్. ఇది ఆ రివర్ బయట వ్యూ అనమాట. ఇప్పుడే మనం లోపలికైతే వెళ్తున్నాం. ఈ ప్లేస్ వచ్చేసి వాల్పరై బస్ స్టాండ్ నుంచి ఒక టూ టు త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఈ వాటర్ చూసారా ఎంత క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయో. ఈ టీ తోటల మధ్య ఈ రివర్ జిగ్జాగ్ వేలో ఫ్లో అవుతూ చూడడానికి ఈ లొకేషన్ ఎంతో బాగుంటుంది. ఇక్కడ కాసేపు ఈ views ఎంజాయ్ చేసి నెక్స్ట్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. కూలంగల్ రివర్ నుంచి మీరు కొంచెం ముందుకెళ్తే మీరు చాలా tea estates అయితే చూస్తారు. ఈ tea estates అయితే అస్సలు మిస్ చేయొద్దు. మీరు వీడియోస్ అండ్ పిక్స్ క్యాప్చర్ చేయడానికి ఇది ఒక బెస్ట్ లొకేషన్ అని చెప్పాలి. మేమైతే మార్నింగ్ వెళ్ళినప్పుడు అక్కడ టీ ఎస్టేట్స్లో చాలామంది వర్క్ చేస్తూనే ఉన్నారు. అసలు ఈ లొకేషన్ మొత్తం చూడడానికి అంత బాగుంది, అంత బ్యూటిఫుల్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ నుంచి మనం వెళ్ళబోయే నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్ ప్లేస్ అనమాట. అదే నల్లముడి వ్యూ పాయింట్. ఈ వ్యూ పాయింట్కి వెళ్ళే దారిలో కూడా మీరు చాలా tea estates అయితే చూస్తారు. కాకపోతే ఇది వాల్పారై నుంచి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. వెళ్ళే రోడ్డు కూడా చాలా రఫ్గా ఉంటుంది, చాలా కేర్ఫుల్గా అయితే డ్రైవ్ చేయాలి. ఎలాగోలా నల్లముడి వ్యూ పాయింట్ అయితే ఇప్పుడు చేరుకున్నాం. ఇక్కడైతే టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ పర్ హెడ్ అయితే ఛార్జ్ చేస్తున్నారు.
అయ్యో, నల్లముడి వ్యూ పాయింట్కి వచ్చేసాం. చాలా రిమోట్ ఏరియా పైన ఉంది, అసలు సిగ్నల్సే లేవు. ఇప్పుడైతే అక్కడ చెక్ పోస్ట్ నుంచి లోపలికి వెళ్ళడానికి ఒక హాఫ్ ఏ కిలోమీటర్ అన్నారు. ట్రెక్కింగ్ అయితే చేస్తున్నాం. ఈ నల్లముడి వ్యూ పాయింట్ దగ్గర కూడా ఫుల్ tea estates, అసలు ఎక్కడ చూసినా టీ ఎస్టేట్సే ఉన్నాయి. అక్కడ దూరంగా కనబడుతుంది కదా, ఆ పాయింట్కి అయితే ఇప్పుడు మనం వెళ్ళాలనుకుంటాను.
వీళ్ళేమో హాఫ్ కిలోమీటర్ అన్నారు కానీ చూస్తుంటే మాత్రం టూ కిలోమీటర్స్ పైనే ఉన్నట్టుంది. ఇంకా ఎక్కువ మంది వస్తే క్రౌడెడ్ అయిపోతుందని కొంచెం ముందుగా వెళ్ళి views అయితే రికార్డ్ చేయాలని డిసైడ్ అయ్యాను. ఫైనల్గా మనం నల్లముడి వ్యూ పాయింట్ అయితే రీచ్ అయిపోయాం. ఈ వ్యూ పాయింట్ నుంచి మనకి అనమలై పర్వతాలు, టీ ఎస్టేట్లు మరియు లోయలు అద్భుతంగా కనిపిస్తాయి. ఇప్పుడైతే మనం ఈ వ్యూ పాయింట్ చుట్టూ ఉన్న అందమైన views అయితే ఎంజాయ్ చేద్దాం. కొంచెం ఈ ఎడ్జెస్ దగ్గరికి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి ఈ వ్యూ పాయింట్ దగ్గర, ఎందుకంటే ఇది చాలా స్లిప్పరీగా అయితే ఉంది. ఇంకా రైనీ సీజన్ అయితే చాలా స్లిప్పరీగా ఉంటుంది. అండ్ మీరు వచ్చేటప్పుడు కానీ ఇలాగే ఎండ ఉంటే మాత్రం మీరు నడిచేటప్పుడు మాత్రం ఒక వాటర్ బాటిల్ అయితే క్యారీ చేసుకోండి. వ్యూ పాయింట్ దగ్గర మాత్రం ఒకే ఒక షాప్ ఉంది. ఆ షాప్లో మాత్రం టీ అండ్ కూల్ డ్రింక్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ ప్లేస్ మాత్రం మీరు మార్నింగ్ కానీ లేదా ఈవినింగ్ కానీ విజిట్ చేస్తే చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే తిరిగి వ్యూ పాయింట్ ఎంట్రన్స్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఎంట్రన్స్ దగ్గర అయితే ఒక టీ షాప్ చూసాం. అక్కడైతే డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ టీస్ అవైలబుల్గా ఉన్నాయి. పదండి ఏదో ఒక వెరైటీ అయితే టేస్ట్ చేద్దాం. మేమైతే లెమన్ టీ మాత్రం ఆర్డర్ ఇచ్చాం. ఇంకా గ్రీన్ టీ, ఇంకా చాలా వెరైటీస్ అయితే మీరు ట్రై చేయొచ్చు. అలాగే వాళ్ళు టీ ప్యాకెట్స్ కూడా సేల్ చేస్తున్నారు, మీకు కావాలంటే తీసుకోండి. ఇంకా ఇప్పుడైతే మనం నల్లముడి వ్యూ పాయింట్ నుంచి తిరిగి నెక్స్ట్ లొకేషన్కి అయితే వెళ్ళిపోతున్నాం. అండ్ మన నెక్స్ట్ లొకేషనే మనం డే టూలో విజిట్ చేసే లాస్ట్ లొకేషన్, అలాగే మన ట్రిప్లో విజిట్ చేసే లాస్ట్ లొకేషన్ కూడా. మనం ఇప్పుడు వెళ్తున్న ప్లేస్ వచ్చేసి బాలాజీ కోయల్, అదేనండి బాలాజీ టెంపుల్. మీరు బాలాజీ టెంపుల్కి వెళ్ళే దారిలో కూడా చాలా బ్యూటిఫుల్ tea estates అయితే చూస్తారు. ఇంకా views కూడా చాలా బాగుంటాయి. నేను ఈ టెంపుల్ లాస్ట్లో ఎందుకు విజిట్ చేస్తున్నానంటే ఈ టెంపుల్ వచ్చేసి మనకి వాల్పరై ఎంటర్ అయ్యే ముందే వస్తుంది. అందుకే మనం వాల్పరై నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు బాలాజీ టెంపుల్ చూసి అటునుంచి అటే కోయంబత్తూర్కి వెళ్ళిపోవచ్చు. ఫైనల్గా బాలాజీ టెంపుల్ అయితే రీచ్ అయిపోయాం. ఇక్కడ నుంచి పైన వరకు అయితే నడవాలి. ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. రోడ్ చూసారు కదా, అస్సలు బాగాలేదు. కార్ అయితే మనం పైకి తీసుకొని వెళ్ళలేం, ఖచ్చితంగా పై వరకు నడవాల్సిందే. నాకైతే ఈ ట్రిప్లో ఈ టెంపుల్ వరకు నడవడమే టఫెస్ట్ అనిపించింది. హాఫ్ కిలోమీటర్ అంటున్నారు కానీ ఇది హాఫ్ కిలోమీటర్ కంటే ఎక్కువే ఉంటుంది. టెంపుల్లో ఫొటోస్ అండ్ వీడియోస్ ప్రాహిబిటెడ్ కాబట్టి టెంపుల్ బయట ప్రెమిసెస్ మాత్రం వీడియో రికార్డ్ చేయగలిగాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. మేము రెడ్ ట్యాక్సీలో ఎన్ని కిలోమీటర్స్ తిరిగాం, వాళ్ళు ఎంత అమౌంట్ ఛార్జ్ చేశారని ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. అదండి సంగతి. మన ఈ వాల్పరై ట్రిప్లో మనం సైట్ సీయింగ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసాం. అండ్ అలాగే మీరు నెక్స్ట్ టైం వాల్పరై వెళ్ళినప్పుడు మేము మిస్ చేసిన షోలయార్ డ్యామ్, నిరార్ డ్యామ్, ఈ కార్వార్ స్టాచ్యూ దగ్గర ఉన్న వ్యూ పాయింట్, అలాగే ట్వెల్త్ హెయిర్పిన్ బెండ్ దగ్గర ఉన్న లోమ్స్ వ్యూ పాయింట్, ఈ ప్లేసెస్ కూడా మీరు కవర్ చేయండి. ఇకపోతే రెడ్ ట్యాక్సీ మేము డే వన్లో నైన్ ఏఎంకి తీసుకొని డే టూలో ఎయిట్ పిఎంకి రిటర్న్ అయిపోయాం. వాళ్ళ ప్యాకేజ్ ప్రకారం అయితే thirty three hours three hundred kilometres six thousand nine hundred rupees. కానీ మేము థర్టీ ఫైవ్ హార్స్ యూస్ చేసుకున్నాం కాబట్టి six thousand nine hundred plus two hundred seven thousand one hundred అయితే పే చేసాం. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe Ravi Suji vlogs channel and do press the bell icon for latest updates. Until then, signing off, this is Ravikiran and you are watching Ravi Suji Vlogs channel. Thank you and keep smiling. Bye.